చెప్పు.
గురువు గారికి నమస్కారం ముందుగా.
ఇప్పుడే ఇప్పుడే ఒక ముప్పై మొక్కలు నాటి వచ్చినాం.
హాయ్.
అంటే జస్ట్ చెమట కూడా తుడుచుకో.
థర్టీ నాటినామా? Thirty నాటి
Thirty two plants. Sai గుంతలు తీసిండు, నేను కవర్లు చింపిన, నీళ్ళు పోసింది.
Team work.
చెప్పు చెప్పు మాట్లాడు.
నేను రీసా గురువు గారి దగ్గరికి రాకంటే ముందు దేశమంతా చాలా చాలా జిల్లాలు, ఎక్కడెక్కడ ప్రదేశాలు, మహా మహా మహనీయుల దగ్గరికి ఎవరేది చెప్తే యూట్యూబ్లో మొత్తం అన్ని వీడియోస్ అన్ని వినడము, అక్కడికి వెళ్ళిపోవడము. మా హస్బెండ్ ఏమో చాలా చాలా విసుక్కు వచ్చి ఆయన కూడా కాలేజీకి లీవ్ పెట్టుకోవడము, పర్మిషన్ తీసుకోవడము, నానా అవస్థలు పడ్డాడు నా విషయంలో.
డబ్బులు ఖర్చు పెట్టినావు
తర్వాత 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 మా రీసా గురువు గారు వచ్చేసి మా స్వస్థలం దగ్గరనే, మా ఊరే అయినా కూడా మాకు అట్లాగా పరిచయం అసలు లేదు.
చక్కగా రీసా అని విలువ హాయి ఉంటుంది.
మొత్తానికి వీడియోల ద్వారా, యూట్యూబ్ ద్వారా నెంబర్ దొరికింది, మాట్లాడినాం మంచిగా. మాకు ఒక ఒక చాలా కాలంగా ఒక మంచి అనుభూతి, ఒక ఆత్మీయ అనుబంధం ఉంది.
చాలా కాలంగా పరిచయం, అంటే ఇప్పుడు కాదు. ఇది బాగుంది.
ఈరోజు నేను అనుకోకుండా ఇక్కడికి ఒక రావడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తాను. ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం అనేది కూడా నేను చాలా గొప్ప కార్యక్రమం. అది అది నా నే అది కూడా నేను నా బాబు విష
ఎట్లు ఎట్లు ఎట్లుంది అకారణ పూలతోట?
బాగుంది, చాలా బాగుంది ప్రకృతి. ఈ నా నా బాబుతోని మొక్కలు నాటించిన మా సాయి తేజతోటి నేను కూడా ఈరోజు నీళ్ళు పోయడం పోయడం అనేది ఒక గొప్ప, అది నేను ఒక
మామూలు అనుభూతి అని చెప్పరాదు, మళ్ళీ గొప్పది ఎందుకు చేస్తావు దాన్ని?
అదృష్టంగా. మళ్ళీ బా మామూలు లేనేం లేదు. అది చూస్తే పార్క్ చూస్తేనేమో ఎట్లా ఉందంటే అంత శుభ్రంగా లేకపోయినా కూడా అది ప్రకృతి సహజంగా ఉంది.
ఓకే.
అది నాకు చాలా నచ్చింది. నేను ఈరోజు ఆ మొక్కలు నాటడం అనేది నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఇంకొక చిన్న ఒక సంశయం ఉంది. అదేంటంటే ఇందాక నేను గురువుగారి దగ్గర, రీసా దగ్గర ఇంతకుముందే చెప్పిన, ఆకలేస్తే అన్నం ఎట్లయితే ఆకలిని ఇది చేస్తుంటుందో ఆ భోజనం చేస్తే, అదేవిధంగా ఆత్మకి కూడా ఆధ్యాత్మికత అనేది కూడా అంత అవసరం ఉందనేది అంటే నా చిన్న ఒక నమ్మకం.
భోజనం
ఆ నమ్మకాన్ని ఇక ఈసా గురువు గారు
అంటే ఆధ్యాత్మికత అంటే సరైన అవగాహన అని అంతే. అంటే ఏం తెలుసుకుంటే నీ జీవితం పట్ల సంశయం పోతుందో అది తెలిసేసుకోవడం అంతే. ఇది ఎట్లాంటిదంటే ఒక చిన్న స్క్రూ ఇప్పాలనుకో, ఏ స్క్రూ డ్రైవర్ తెస్తే అది ఓపెన్ అయితే తెలుసుకోవడం ఆత్మజ్ఞానం. అలాగని ఇప్పుడు లక్ష ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే నీ మనసులో సంశయం స్క్రూ, దాన్ని తీసే స్క్రూ డ్రైవర్ ఒక జవాబు అంతే ఉంది.
సరైనటువంటి పనిముట్లు అంటారు దాన్ని.
తెలియని వాడు ఒక పెద్ద ప్రొక్లైనర్ తెచ్చి గోడ కూలగొట్టచ్చు స్క్రూ కోసం,
<laughs> ఉంది.
అవకాశం ఉంది కదా. లేదా లక్ష వస్తువులు కొనొచ్చు, సో రోజు ఒక దాంతో ట్రై చేస్తూ ఉండొచ్చు.
అదే.
అట్లా ఎప్పుడో యాభై ఏళ్ళకు స్క్రూ ఓపెన్ అయితే ఎంతో కష్టపడ్డాను, ఆత్మజ్ఞానం అంత ఈజీ కాదని చెప్పొచ్చు.
హ్మ్.
కానీ విషయం ఏంటి, స్క్రూ ఇప్పే ఒక స్క్రూ డ్రైవర్ నువ్వు గమనిస్తే తెలిసిపోతుంది ఆ స్క్రూ ఎట్లుంది, దానికి ఏమైనా గీత ఉందా, స్టార్ ఉందా, ఫస్ట్ చూడు, ఊరికే గుడ్డిగా కాకుండా. సో లైఫ్ ప్యాటర్న్ కూడా సరిగ్గా చూస్తే బయటపడవచ్చు అనేది ఒక సారాంశం. నీకేమైనా మూఢనమ్మకాలు ఉన్నాయా?
ఉన్నాయి.
జర చెప్పు ఊరికి సరదాగా.
అది సంఖ్యాశాస్త్రాన్ని నా పేరు కూడా నేను రమణమ్మ, వెంకట రమణమ్మ అంటే ఆర్ఏఎంఏ ఎంఏఎంఎంఏ బదులు ఆర్ఏఎంఎంఏ ఎన్ఏఎంఎంఏ రాయాలి అని చెప్పేసి అని అన్నారు.
సంఖ్యాశాస్త్రం నమ్ముతావా?
అట్లా కూడా నేను డబ్బులు బాగా ఖర్చు పెట్టుకున్నాను.
అంటే సంఖ్యాశాస్త్రం కోసం సంఖ్య
కానీ ఇప్పుడు ఆ ఎంఎంఏ ఏం రాయను, ఆర్ఏఎంఎంఏ ఏం రాయను, మామూలుగానే రాస్తాను. ఆర్ఏఎంఏ ఎన్ఏ ఎంఎంఏనే రాస్తాను అంతే.
రమణమ్మ.
వెంకటరమణమ్మ నా పేరు అది.
అయ్యో ఎంతమంది డబ్బులు వేస్ట్ చేసుకుంటారంటే నమ్మడం అంటే ఎక్కడన్నా ఒక చోట ఇదంతా దేనికి, ఏదో ఎక్కువ డబ్బులు వస్తాయనో సక్సెస్ వస్తుంది. ఇప్పుడు సినిమా వాళ్ళు సంఖ్యాశాస్త్రం నమ్ముతారు, సక్సెస్ కోసమే కదా.
ఇంకొకటి నా పేరు పెట్టినప్పుడు ఒక దాన్ని ఏమంటారు, రోజు కానీ ఆ స్థితి కానీ నక్షత్రం కానీ అలాంటివన్నీ ఏం చూడలేదు. నేను స్కూల్లో మూడు సంవత్సరముల లోపప్పుడు మా నాన్న తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు అదే సీతారామయ్య శాస్త్రి గారు మా గురువు గారు నా పేరు నామకరణం చేసింది.
నీ అదృష్టం అది.
వెంకటరమణమ్మ అని పేరు పెట్టింది సీతారామయ్య శాస్త్రి.
ఆయన మాకు వరుసకు తాత అవుతాడు. చిన్న
సీతారామయ్య శాస్త్రి గారు నా పేరు పెట్టింది. నాకు అక్షరాభ్యాసం చేసింది కూడా ఆయనే.
నేను ఆయన అడిగిన ఒకే ఒక్క ప్రశ్న ఊరు వెళ్ళినప్పుడు, నేను అప్పుడు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేవాడిని, ఒక రెండు సార్లు వెళ్ళినట్టు గుర్తు.
ఆ, ఆ, ఆ.
ఆయన పొద్దున్నే లేచి స్నానం చేసి ఆవు ఆవు దగ్గర ఆవు దగ్గర నిలబడితే ఆవు మూత్రం పోస్తుంది.
విభూతి విభూతి పె ఆ.
ఇట్లా ఆవుని ఇట్లా కొడితే మూత్రం పోస్తుంది. పోగానే ఎత్తిన చల్లుకొని ఒక చిన్న దోసెడు ఆవు ఆవు పంచకం తాగి ఇంకా
విభూతి విభూతి పెట్టేది. తర్వాత మంచి కాఫీ తాగేవాళ్ళు.
మంచి రెవల్యూషనరీ పర్సన్ యాక్చువల్గా.
కాఫీ కాఫీ తర్వాత సిగరెట్. నాకు ఆయన క్లాస్ రూమ్లోకి కాదు, నేను ఇంట్లో చిన్నప్పుడు అక్కడ వాళ్ళ ఇంట్లో అక్కడ నేను ట్యూషన్ చదువుకునేదాన్ని. ఇంట్లోకి వెళ్ళి అగ్గిపెట్టి తీసుకురాపమ్మ, ఎవరికి ఎవరు నీకు సారు, తాతయ్యకి అగ్గిపెట్టే అంటే ఆయన దగ్గరికి వెళ్ళగానే అంత దూరం నుంచి నాకు ఆ కాఫీ వాసన సిగరెట్ వాసన చాలా స్వీట్గా అనిపించేది. బాగా ఆస్వాదిస్తుంటే నేను ఆ వాసనని,
ఆయన నేను అడిగిన ఒకే ఒక్క ప్రశ్న ఆయనకి నాకు ఒకటే ఒక కాన్వర్జేషన్ జరిగింది.
కాఫీ వాసన ఆ సిగరెట్ వాసన.
అంటే ఇది ఎప్పుడు నేను I think I was studying ninth, seventh eighth or ninth, I don't remember. ఒక్కటే ప్రశ్న ఆయన అసలు ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. నేను అసలు మాట్లాడే చూస్తే నాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది.
హ్మ్.
ఆయన ఆయన ఇట్లా పంచగట్టుకుని ఆయన పనులు ఆయన ఉండేవాడు, నేను ఏదో నా ఆటను ఆడుకునేవాడిని.
అంతే అంతే తెల్లటి బట్టలు. ఆ.
ఒకసారి ఆయన లైట్ వేసింది, ఇట్లా టక్కున లైట్ వచ్చింది. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కరెంట్ ఉండేది కాదు. సో నేను ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ లైట్ ఎలా వెలుగుతుంది అని అడిగాను. దానికి ఆయన ఇచ్చిన జవాబు వెరీ మిస్టీరియస్, నేను వేసినందుకు అన్నాడు.
అంటే దానంతకు అది వెలగదు, ఎవడు వేయాలి, అదర్వైజ్ అంటే లైట్ ఉన్నా ఏమీ చేయలేదు.
స్విచ్ స్వయం ప్రకాశం కాదన్నట్టుగా.
ఆ, ఆ, స్వయం అట్లా అట్లా ఏదో ఆయన కూడా ఆ బెంట్ ఆఫ్ మైండ్ ఉంది. సరే, అది ఆయన గురించి వదిలేద్దాం.
హ్మ్.
న్యూమరాలజీ అయిపోయింది. ఇంకా
న్యూమరాలజీ. ఇంకా ఇది చేతబడులనేటివి.
అంటే నీకు చే నీకు చేసిర్రా
నిజంగా. అది నేను గూడా
Black magic.
Black magic?
Black magic. నేను కూడా చాలా దగ్గరలో తిరిగినా. చాలా డబ్బులు ఖర్చయినాయి. కొన్ని లక్షల దాకానే అనుకోరాదండి. రియల్. ఎక్కడెక్కడెక్కడనో ఖమ్మం పోయినా, ఎక్కడో చాలా ఆంధ్ర అటు ఇటు అన్ని ప్లేస్‌లలో తిరిగి తిరిగి వచ్చాను.
దేనికోసం?
తర్వాత ఎవరేం చేసినారో ఏమో, ఏమైందో ఏమైందో అని.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఉందా పోయిందా అది?
హ్మ్. అట్లా. <laughs> ఇప్పుడు లేదు, పోయింది.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ-
అంటే నేను కొంచెం ఆధ్యాత్మికంగా ఈ గురువులు ఎవరైతే కొంత హ్మ్, వాళ్ళని ఏమంటారు అవధూతలు, ఆహ్, అట్లాంటి వాళ్ళ కొంచెం చరిత్రలు చదవడము.
హ్మ్.
తర్వాత మా దగ్గరలోనే బాబా గుడి ఉంది. షిరిడి సాయిబాబా గుడి.
ఉమ్.
అది నేను గురువారం కాకుండా కొన్ని రోజులు ఈయనని తీసుకొని నడుచుకుంటూ ఇద్దరం కూడా హారతికి వెళ్తుంటిమి సాయంత్రం నైట్.
చిన్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు.
హ్మ్.
ఉమ్,
సేజ్ హారతికి వెళ్తుంటిమి. తొమ్మిది గంటలకు హారతికి వెళ్తుంటిమి. అట్లనే అది కొంచెం కొంచెం తగ్గిపోయింది. ఆ తర్వాత మా రీసా గారు పరిచయం అయిన తర్వాత ఆయన దగ్గరకు వచ్చినాక ఉన్న సంశయాలన్నీ కూడా చాలా చాలా నివృత్తి అయినాయి.
ఉమ్.
హ్మ్.
అన్నిటికి మించి ఊరికి ఎప్పుడన్నా ఒక సెకండే మాట్లాడుతుంది ఫోన్ చేస్తే, ఏముండదు.
ఆ! రియల్.
అంటే అందుబాటులో ఉండడమే లిబరేషన్ అంతే.
నేనంతే. అంటే నేను ఆహ్, డిస్టర్బ్ చేయడం అనేది, వాళ్ళ టైంని ఇది చే దుర్వినియోగం చేయడం అనేది నా కాన్సెప్ట్ కాదు. నా ఆలోచన కాదు.
ఉమ్, అది ఓకే.
జస్ట్ నా సంస్కారం పలకరించడం అనేది.
తను ఎప్పుడు ఫోన్ చేసినా, ఎక్కడి నుంచి ఫోన్ చేసినా ఎమ్మటి వెంటనే పికప్ చేస్తుంది. ఆమె టైం చూసుకుంటుందో నాకు తెలియదు, నేను కూడా టైం చూసుకోను. ఆ, అంటే ఆ, అంటే బాయ్ అంటే బాయ్ అంతే, ఏముండదు.
ఒకసారి ఇట్లాగనే అన్నారు. నేను ఆఫీస్‌కి వెళ్ళే టైంలో ఇల్లు ఊడుస్తూ, ఊడుస్తూ చికాకుండి సడెన్‌గా ఫోను చేసేసరికల్లా తొమ్మిది, తొమ్మిదిన్నర అయితుంది. నాకు ఆఫీస్ టైం అయితుంది. అయినా సరే నాకెందుకో చ మాట్లాడాలనిపించింది. ఫోన్ ఎత్తినారు. మాట్లాడిన తర్వాత ఎంత ఆఫీస్‌లో కొంచెం జూ జాబ్‌లో చికాకులు ఉన్నవయ్యా అంటే, ఎందుకు హాయిగా శుభ్రంగా చెట్ల కింద కూర్చో, చెట్టు కింద కూర్చో అని చెప్పేసి అన్నాడు. ఏ చెట్ల కింద? తాటి చెట్టు, ఈత చెట్టు చూసుకుంటా నాకు తాటి చెట్లు, ఈత చెట్టు కాదు బాబు. నన్ను వేప చెట్టు కిందనే కూర్చుంటాయా, నాకు చల్లదనం ఇస్తది. నాకు వేప చెట్టు అంటేనే చాలా ఇష్టం అని చెప్పేసి అన్నాను.
ఉమ్,
సరే అట్లయితే మీరు నువ్వెవరో నాకు తెలుసు కానీ ఒకసారి వచ్చేయి ఇంటికి, ఒకసారి రండి అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
ఇది నేను అప్పుడు బాగా గుర్తు పెట్టుకుంటాను. సరే తను చెప్పిన విషయాలల్లో కూడా చాలా మటుకు హ్మ్, ఎవరెవరికైతే ఒక మూర్ఖత్వము కొన్ని ఆలోచనలు ఉన్నాయో లైఫ్‌లో ఒక గెట్టాను కావచ్చు.
ఉమ్.
హ్మ్.
నీళ్ళ? ఉమ్.
రెండు.
ఇస్
అవును, అంటే ఎక్కువ చేయడం వల్ల ఏం అర్థం కాదు, చూడడం వల్లనే అర్థమవుతుంది లైఫ్.
హ్మ్. అది.
ఇప్పుడు ఒక పరిస్థితి బాగాలేదు, నువ్వు దేవాలయానికి వెళ్ళినా అది క్లియర్ కాదు, పూజలు చేసినా క్లియర్ కాదు, దాన్ని చూస్తే క్లియర్ అవుతుంది.
హ్మ్. అది. ఆ! మీరన్నారు ఒకటి, ఒక వీడియోలో నేను విన్నాను. ఆ, ఎంత ఖర్చు పెట్టి ఆర్భాటం చేసింది కాదు, ఎంత నిర్మలంగా నిశ్చలంగా కొంత ధ్యాన పూజ శ్రద్ధతోటి చేసింది పూజ అయినా సరే, వంట చేసినప్పుడు ఆ చింతకాయ పచ్చడైనా సరే, ఆ వంట చేసినప్పుడు ఏదైనా సరే అదే అన్నీ కూడా ధ్యానమే అని చెప్పేసి అన్నారు.
శ్రద్ధ శ్రద్ధతోటి చింతకాయ పచ్చడైనా సరే.
ఇది మాత్రం it's true, చాలా చాలా నిజం ఉంది.
అవును అవును అవును.
తెలుసుకుంటే మాత్రం ప్రతి పని లీనమై చేస్తే మాత్రం ప్రతి ఒక్కటి కూడా ధ్యానమే అది. ఇది నేను గమనించింది.
ఒక ఇంతకుముందు చెప్పిన మాట నేను చాలా ఏళ్ల క్రితం ఒక ఆయన చెప్పాడు అనమాట. ఒక మనిషి ఆనందంగా ఉండాలంటే ఒక అత్యంత ఆవశ్యకమైన విషయం ఉంది అయ్యా, నీకు తెలుసా అని అడిగాడు. నాకు తెలియదండి, నేను చెప్తా ఆలోచించి నాకు మళ్ళీ తర్వాత చెప్పు అన్నాడు. ఇక్కడ తారకరామ థియేటర్ దగ్గర నేను బూత్ సినిమా చూడడానికి పోతుంటే ఆయన పరిచయం తర్వాత అది మానేసి ఆయనతో డిస్కషన్ పోతుంటే ఇదంతా ఒక ఏడు సార్లు ఎనిమిది సార్లు జరిగింది.
అదే.
ఆయన ఎవరో కూడా తెలియదు నాకు.
ఆహా.
అప్పటికి ఆయన వయసు ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఉంది.
అదే.
ప్రశాంతంగా ఉండేవాడు. ఇట్లా రోడ్డు మీద ఒక చిన్న చెట్టు కింద ఇట్లా కూర్చొని ఉండేవాడు.
అబ్బా యోగి ఎవరు తెలియదు.
తెలియదు అతను ఎవరో. He was so damn happy. నేను వెళ్ళగానే డబ్బులు తెచ్చావా, ఐదు పది రూపాయలు ఉన్నాయా అంటే ఉన్నాయంటే ఛాయ్ తాగుదాంపా, నా దగ్గర కూడా ఉన్నాయి, నీవు ఉన్నప్పుడు నేను ఎందుకు ఖర్చు చేయాలి అనేవాడు. నీ దగ్గర లేవంటే చెప్పు నేను ఇస్తాను అనేవాడు. సరే, ఒక అత్యంత ఆవశ్యకమైన విషయం ఉంది, అది నువ్వు గుర్తించు, ఆలోచించి నాకు చెప్పు. ఏంటంటే అందుబాటులో ఉండడమే, దాన్ని గుర్తించడమే లిబరేషన్ అయ్యా అని చెప్పు.
అది అది
అంటే ఏది అందుబాటులో ఉండడం అని చెప్పలే,
మనిషి కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఏ ఏదన్నా కాదు, నీ దగ్గర అందుబాటులో ఒకటి ఉంది, దాన్ని నువ్వు గుర్తిస్తే అదే మోక్షం. ఆలోచించు, ఛాయ్ దగ్గర రేపు మళ్ళీ తర్వాత తర్వాత రా. ఫోన్కి ఏం లేదుగా, నేను వెళితే ఉండడన్న గ్యారంటీ లేదు. త్రీ ఫోర్ టైమ్స్ వెళ్తే ఉండకపోవచ్చు అక్కడ. నేను ఎప్పుడన్నా టైం పాస్ కాకపోతే నా దగ్గర బస్ పాస్ ఉంటుండే, బస్ ఎక్కితే కరెక్ట్గా అక్కడి నుంచి ఇట్లా ఆయన కనిపించిండా బస్సు దిగి దిగేవాడిని, కనపడకపోతే I use to go అట్లా ఆర్టీసీ క్రాస్ రోడ్ అట్లా తిరిగి వచ్చేస్తుంటే. ఆ తర్వాత నేను బాగా ఆలోచించిన. ఆయన ఒకసారి నాకేం చెప్పాడంటే, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వస్తున్నావు, నేను లేననుకో ఏం జరుగుతుంది మనసులో అంటే లేవని చిన్న ఆందోళన కలుగుతుంది, నేనుంటే ఆందోళన ఉండదు.
అది ఒక నిరాశ.
అంటే అందుబాటులో ఉండడమే నీ ప్రశాంతత చూడు
అది
అని ఒక మాట అన్నాడు. ఇట్లా గట్టిగా ముక్కు మూసి, శ్వాస అందుబాటులో ఉంది కాబట్టి బతుకున్నావు చూడు అన్నాడు.
అదొక
అదొక్కటి అందుబాటులో లేకపోతే నువ్వు నువ్వు అసలు ఉండగలవా? అసలు నీ ప్రయత్నం లేకుండా నీకు అందుబాటులో ఉంది.
అదే అదే
అట్లా ఆత్మజ్ఞానము నీకు శ్వాస కంటే దగ్గరగా అందుబాటులో ఉంది, అది నువ్వు దాన్ని గుర్తించు.
కానీ గుర్తించ అది గుర్తించలేక.
గుర్తించు, ఉన్నదాన్ని అనుభవించు. ఆ హోటల్లో కుర్చీలు లేవు, అరే అరుగుంది కూర్చుందాం దా. అసలు ఆ చెప్పడంలోనే ఇప్పుడు నేను ఆ పార్క్లో ఇది ప్యాంటు చూసుకోకుండా కూర్చుంటా చూడు, మట్టి ఉందా, because of him.
అవును. అవును. మట్టి మట్టి అన్నాను. అది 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 అది.
ఏ ప్యాంటే మన ఆనందం కంటే ప్యాంటు గొప్పదా?
అంతే. అంతే.
అ- అసలు ఒక్కొక్క మాట దిమ్మ తిరిగిపోయింది నాకు అసలు.
అబ్బా!
మళ్ళీ ఉతుక్కోవచ్చు.
మళ్ళీ ఉతుక్కోవచ్చు, క్లియర్ మైండ్ అనమాట.
అసలు నిజంగా
అట్లా ఇప్పుడు నువ్వు అన్నావు కదా యోగులు సిద్ధులు, అతని యోగో సిద్ధో నాకు తెలియదు, కానీ ఆ లక్షణాలు ఉన్నాయి కదా.
హ్మ్.
అట్లా చాలామందిలో ఉంటే మనం కనుక సరిగ్గా చూస్తే. తర్వాత సంఖ్యాశాస్త్రం గురించి చెప్పు, కొన్ని మాటలు చెప్పుకుందాం.
సంఖ్యాశాస్త్రమా? <laughs> సంఖ్యాశాస్త్రం చెప్తే కదా నేను.
నాకు సంఖ్యాశాస్త్రం అంటే కథా స్క్రీన్ ప్లే అప్పలరాజు.
సంఖ్యాశాస్త్రము వాళ్ళ దగ్గరికెళ్ళడానికి ఒక వన్ వీక్ ముందు ఆహ్, మనం పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక ఐదు వేల కన్సల్టెన్సీ ఫీజు కట్టాలి.
ఉమ్.
అక్కడికెళ్ళిన తర్వాత ఒక four five years four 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 five hours wait చేయాలి.
Wait చేయాలి.
అప్పుడు క్యూ లైన్‌లో పేరొస్తుంది. ఎళ్ళగానే ఒక ఫార్మ్ ఇస్తారు. ఆ ఫార్మ్ నింపాలి. నింపిన తర్వాత ఆయన ఎదురుగా ఇట్లా కూర్చొని, మీ పేరు ఏం పేరమ్మా అంటే పేరు చెప్పిన తర్వాత, మీ పేరులో ఒక చిన్న లెటరు యాడ్ చేస్తే మీకు అన్ని అదృష్టం కలిసొస్తది.
ఉమ్.
ఆ! చాలా అద్భుతంగా అన్నీ ఆహ్, ఇంక మీరు పైకి పైకి ఎదుగుతారని చెప్పేసని అట్లా చెప్పేసి అది ఎన్ని పది నిమిషాలు నాకు ఆయన ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడి నా పేరు కరెక్షన్ చేసింది. ఎంఎంఏ అని చేసి రాయాలి. మీరు ఇంటికెళ్ళిన తర్వాత నూట ఎనిమిది సార్లు రాయండి అని చెప్పేసి నేను ఇంటికొచ్చి పేజీలు, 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 పేజీలు రాసిన మొత్తం పేపర్‌లన్నీ.
మరి ఏ- ఏమన్నా వచ్చింది అదృష్టం?
ఏం రాలేదు.
నువ్వు సరిగా రాయలేదేమో.
ఆహా!
హ్మ్.
ఆ! ఆ!
ఆ?
చేయి నొప్పొచ్చింది. ఆ! ఆ పేరు రాసేటప్పుడు కిందికి పోతదా? కిందికి అది పై మొఖాన రాసుకుంటూ పోవాలని చెప్పేసి అన్నారు. లెటర్స్ అన్ని పై మొఖాన పైకి అంటే పైకి పైకి ఎ ఎదుగుతారని చెప్పేసి. కిందికి రాసేటప్పుడు రైటింగ్ కిందకి వచ్చేసిందనుకో మీరు మళ్ళీ డౌన్ ఫాల్ అయితారని.
ఓయమ్మ, ఇట్లా కూడా చెప్తారా?
ఆహ్, ఇట్లా కూడా చెప్పేసి రాసి రాసి ఒకరోజు మొత్తం పది, పన్నెండు పేజీలు రాసిన తర్వాత ఇంక ఇది వర్కౌట్ అయ్యాక నాకు కొంచెం చాలా ఇబ్బంది అనిపించింది. చేయి నొప్పులేసేసి బంద్ చేసిన ఇంకా.
అంటే అదృష్టం అంటే ఏందో అసలు,
<chuckles> అంటే ఒకరొకరికి ఇగ
అంత పైసలేరా లాస్ట్కి వచ్చి డబ్బుల దగ్గర లేకపోతే బిల్డింగ్ల దగ్గర ప్రాపర్టీ అందరికంటే ఎక్కువ ఉండాలి, అంతకుమించి ఏమి ఉండదు.
హ్మ్.
ఎంత ట్రై చేసినా వీళ్ళు అలె అలెన్ మాస్క్ అంటే ఏమన్నా ఎక్కువ సంపాదిస్తారంటే అది కాదు, ఉమ్, మాకు కుదరదు అది.
ఆ!
ఏమిటో రకరకాల పిచ్చులు అంతే.
ఆయనకి ఇంటికెళ్ళ ఇంటికెళ్ళనీకి టైం లేకుండా ఆఫీస్‌లోనే పండుకుంటాడు.
ఎవరు ఆయన న్యూమరాలజీ అతనా?
Elon Musk.
Elon Musk.
Elon Musk, Elon Musk.
అవును, అసలు ఆఫీస్ ఇల్లు అనే థాట్ ఉండదు సరైన మనిషికి.
అబ్బా!
మనకు ఆఫీస్ ఉంది, మనకి ఇల్లు ఉంది.
హ్మ్.
ఇప్పుడు కుక్కకు పార్క్ అయినా శ్మశానమైనా ఒకటే మనం అనుకుంటున్నాం అట్లా.
అది.
నిజంగా పనిలో ఉన్నాం అనుకో, అసలు నీకు ఎక్కడున్నా గుడ్డు నిద్ర వస్తుంది. రోజంతా పని చేసుకు చేసుకుంటుంటే కాసేపు పడుకొని మళ్ళీ లేచి ఉత్సాహంగా పని చేసుకోవడంలో ఒక ఒక దివ్యత్వం
అవును.
ఆనందం.
ఉంది. ఉమ్.
ఇప్పుడు మేమైతే పొద్దు నుంచి రాత్రి వరకు ఏదో పని చేస్తూనే ఉంటాం. అది మంచి పనా, చెడ్డ పనా, గొప్ప పనా, మామూలు పని అట్లేం ఉండదు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు పుస్తకాలు పార్సిల్ చేస్తుంది, అది మామూలు పని.
అవునవును. చూస్తా ఇప్పుడు రాగానే చేతులలో అన్నీ.
పుస్తకం రాయడం గొప్ప పనా, పుస్తకాలు పార్సిల్ చేయడం గొప్ప పనా?
<chuckles>
ఎవడు నిర్ణయిస్తాడు?
ఏది కాదు.
అంతే.
చేసేవాడు కాన్స్టెంట్గా ఉంటే సరిపోతుంది. పుస్తకం రాసినప్పుడు ఎంత శ్రద్ధ ఉందో, దాన్ని ప్యాక్ చేసినప్పుడు ఎంత శ్రద్ధ, కొరియర్ చేసినప్పుడు ఎంత శ్రద్ధ,
హ్మ్. దాంట్లో సుపీరియారిటీ లేదు, సబార్డినేట్ అనేది లేదు.
ఏమి లేదు, ఇన్ఫీరియారిటీ లేదు, అబ్సల్యూట్.
ఆ! అంతా అంత సం సమానము.
సో ఆత్మదర్శనంలో ఒక ఒక చిన్న స్టేట్మెంట్ ఉంటుంది, సంఖ్యని గుర్తించడం మానే,
ఆ! ఆ!
అంతే. సంఖ్యని మనం సీరియస్గా తీసుకోవడం మానేయాలి. మన జీవితంలో అనుభవిస్తున్న అన్ని సమస్యలకు సంఖ్యనే కారణం. ఎక్కడెక్కడ సంఖ్యను నువ్వు సీరియస్ తీసుకున్నావు అక్కడక్కడంతా నీకు బాధ వస్తుంది, కోపం వస్తుంది. ఎగ్జాంపుల్, వయస్సు సంఖ్య,
ఆ!
శాలరీ సంఖ్య, ఇల్లు ఎన్ని గజాలు సంఖ్య, బ్యాంకు బ్యాలెన్సు సంఖ్య, పిల్లల ఏజ్ సంఖ్య.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని మనం ఆయా విషయాలు బాధపడుతున్నాం. రెండు వందల గజాలు ఒక్క గజం తగ్గితే బాధ, పదిహేను వేలు శాలరీ పద్నాలుగు వేలు అయితే బాధ, వయస్సు యాభై రెండు యాభై మూడు అయితే డెత్కి దగ్గర వస్తే మళ్ళీ అదొక బాధ. కానీ ఎన్ని ముద్దలు తింటున్నాం గుర్తుపెట్టుకోవట్లేదు, సంఖ్య లేదు. ఎన్ని చెంబుల స్నానం చేస్తున్నాం సంఖ్య లేదు. ఎన్ని గంటలు మనం నిద్రపోతున్నాం సంఖ్య లేదు.
కరెక్ట్.
ఒక సరైన ఫ్రెండ్తో కలిస్తే ఎన్ని నిమిషాలు కలిసి ఉన్నామో సంఖ్య లేదు.
అది. కరెక్ట్.
ఎక్కడెక్కడ సంఖ్య లేదో అక్కడ నువ్వు ఒకానొక ఆనంద స్థితిలో ఉన్నట్టు లెక్క. లేదా కాలాన్ని గుర్తించని ఒక మనోదశ ఉంది ఖచ్చితంగా సంఖ్య లేని చోట. సంఖ్య వచ్చిందా ప్రాబ్లంకి డోర్ ఓపెన్ అవుతుంది.
హుహు.
ఆ ప్రకారం చూస్తే న్యూమరాలజీ బోగస్ బేసికల్లీ. సంఖ్య మనం క్రియేట్ చేసుకున్నాం, హ్యూమన్ ఇన్వెన్షన్. ప్రకృతిలో ఏ సంఖ్య లేదు.
అదే అంటున్నా. నా పేరు పెట్టినప్పుడు జన్మ ఏ ఏ టైంలో ఎన్ని గంటలకి, ఉదయమా? సాయంత్రమా? ఆహ్, ఆ గడియలు, నక్షత్రాలు ఏమి లేదు. మా నాన్న వెంకటేశ్వర స్వామి భక్తుడు.
తెలీదు ఎవరికి ఎగ్జాక్ట్.
సిద్ధరామయ్య శాస్త్రి సార్ ఏం చెప్పినారంటే, "అరే నువ్వు స్వా వెంకటేశ్వర స్వామిని నమ్ముతావు కదయ్యా! ఆ స్వామి పేరు పెట్టండి పెట్టామెకి" అని చెప్పేసని ఆయన ఆ!
అంతే, వెంకటరమణమ్మ అయిపోయింది అట్లా.
వెంకటరమణమ్మ నా పేరు. నామకరణం చేసినారు. తర్వాత అక్షరాభ్యాసం అయిపోయింది. అక్కడనే.
నాకు ఇవన్నీ ఎందుకు తెలియదా?
నీకు కూడా నేనేం పెట్టలే డాడీ. నేను కూడా <laughs>
మీతోటే ఉన్నా కదా ఇన్ని రోజులు.
నువ్వు చెప్పలేదు ఇప్పుడు, అంటే ఆ సందర్భం రాలేదేమో అట్లా.
నాకు తెలియదు. ఉమ్.
హుహు. సందర్భం ఎప్పుడు రాలేదు. చెప్పలేదు. అది సందర్భం రా అది అంతే.
అంటే కొన్ని చెప్పు, అవును, కొన్ని సందర్భం వచ్చినప్పుడే బయటకు వస్తాయి.
అంతే.
నేనేదో అడిగాను కాబట్టి తను ఏదో చెప్తుంది అంతే.
ఆ! కానీ తెలీదు నాన్న. నేను కూడా ఎప్పుడు చెప్పలేదు ఇంట్లో.
అట్లా ఎట్లుంటుందంటే మొక్క నాటాల్సినప్పుడే గడ్డపార బయటకు వస్తుంది, అదర్వైజ్ గడ్డపారకి ఏం పని ఉంటుంది అట్లా. ఏదేమైనా ఏ నమ్మకాలు లేని స్థితికి రావాలి.
అది.
నమ్మకం ఒక్కటున్నా నీ మైండ్ డిపెండ్ అవుతుంది,
హ్మ్.
ఓషో కూడా అదే అంటారు.
డిపెండ్ అయితది. డిస్టర్బ్ అయిపోతది. చాలా, చాలా డిస్టర్బ్ అయిపోతది.
డిస్టర్బ్ అవుతుంది Hundred percent.
ఆ!
ఇప్పుడు నేనున్నా నాకు ఏ నమ్మకాలు లేవు,
అది.
అంటే మంచి నమ్మకము, చెడ్డ నమ్మకము, గొప్ప నమ్మకం, మామూలు నమ్మకం, ఏ నమ్మకం ఏవి లేవు.
అంతే. అంతే.
ఉన్నది చూడడం, అర్థం చేసుకోవడం, అవగాహన చేసుకోవడం, దాన్ని జీవన విధానంగా మార్చుకోవడం, అంతే.
హ్మ్.
మొక్కకు నీళ్లు పోయి అది బతుకుతుందో బతుకుతుందో అని నమ్మకు.
ఎక్సలెంట్. హ్మ్.
నీళ్లు పోయి నువ్వు చేసే సేవ చేయి.
అంతే. అదే. అదే. అదే.
అవుట్‌కమ్‌ని ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. ప్రాసెస్ అవుట్‌కమ్‌ని ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
Just be enjoy the process,
ప్రాసెస్‌లో ఉండు.
అదే.
be with the process.
భగవద్గీతలో గనుక చెప్పినట్టు కృష్ణుడు అది ఫలితాన్ని ఆశించకు, ఫలితాన్ని ఆశించకన్నట్టుగా.
ఓ ఎందరో చెప్తున్నా సరిగ్గా బలంగా అర్థమయ్యే వరకు అదే ఫలితాన్ని ఆశించకంటే ఎలాగో వస్తుంది, తద్వారా ఆశించకని
హ్మ్. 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 ఆహాహా!
దాన్ని తప్పుగా వ్యాఖ్య చేశారు చాలామంది.
అంటే ముందు ముందు నుంచే దానికోసం ఎదురు చూడొద్దు అని చెప్పేసారు.
ఇప్పుడు నువ్వు మామిడి మామిడి చెట్టు నాటితే కాయలు ఎలాగో వస్తాయి కాబట్టి ఎందుకు ఆశిస్తున్నావు?
ఆ! అదే.
నువ్వు సరైన కర్మ చేసినావు, నువ్వు వైలిన్ సరిగ్గా నేర్చుకో, ఫలితం ఏంది? మంచి సంగీతం బయటికి రావడం, అది ఎలాగో వస్తుంది నువ్వు సరిగ్గా నేర్చుకుంటే.
అది.
సో కర్మ చేయి ఫలితాన్ని ఆశించొద్దంటే ఫలితాన్ని త్యాగం చేయమని కాదు, ఎలాగో వస్తుంది కనుక దాన్ని ఎక్స్పెక్ట్ చేయకని.
ఆ! అది.
కానీ మానవ సమాజానికి ఫలితం అంటే పైసలు పేరే.
అది. <chuckles>
కానీ ప్రకృతి పరంగా ఫలితం అంటే మనం మొక్క నాటితే చెమట ఫలితం, అన్నం తింటే అరగడం, దాని ద్వారా వచ్చే శక్తి ఫలితం, అలసిపోయిన తర్వాత పడుకుంటే నిద్ర ఫలితం, ప్రతిదీ ఫలితమే.
జీవన ప్రక్రియలన్నీ సక్రమంగా లోపల పనులు అంతే. అంతే. అంతే.
ఎవ్రీథింగ్, ఎవ్రీ నిమిషం నువ్వు ఫలితం వస్తూనే ఉంది, అది గుర్తిస్తే సరిపోతుంది.
హ్మ్.
ఉపదేశసారం దాదాపు పూర్తిగా వస్తుంది. అరుణాచలం వస్తావా?
వస్తాను.
పోదాం
నేను అందుకనే నేను
అంటూనే ఉంది ఎప్పటినుంచో.
చెప్తుంది మళ్ళీ నేను కూడా
అందుకోసమే ఈ త్రీ డేస్ నేను లీవ్ పెట్టుకున్నాను.
హుహు.
మా మేడంని అసలు ఫస్ట్ నేను హెల్త్ చెకప్‌కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను ఒకసారి హాస్పిటల్‌కి. అరుణాచలం ప్రోగ్రామ్ కూడా ఒక్కసారి నేను అరుణగిరిని ఒకసారి చూసి రావడము.
అదే మనం బుక్ బుక్ లాంచ్ ఇప్పుడు పుస్తకం రాయడం పూర్తయింది, దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది.
ఆహాహా! ఓకే.
నాకు తెలిసి ఈ ఎనిమిది రోజుల్లో నాకు తెలిసి మ్యాక్సిమం జూన్ ఫిఫ్త్ వరకు పూర్తి చేస్తా రాయడం.
ఆ! మనం వెళ్ళడం ఎప్పుడు?
అదే చెప్తున్నా, జూన్ ఫిఫ్త్ వరకు పూర్తయితే మ్యాక్సిమం ఆ నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా ప్రింటింగ్ ప్రాసెస్ పూర్తవుతుంది.
ఆహాహా!
అది అయిపోయిందంటే జూన్ లాస్ట్ వారంలో పెట్టుకున్నాం అనుకో, మరీ గాఢమైన వర్షాలు ఏమి రావు.
ఆ!
హ్మ్.
ఆ! ఆ! ఆ!
మరి జూన్ తర్వాత కొంచెం
అదే. అదే.
ఎండ గూడా ఎక్కువ
ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది.
అదే. అదే.
ఉండదు.
అంటే మీ మంచి ప్లస్
నీకు నీకు తెలుసు ఇంకా ఆ తండ్రి రప్పించుకునే అవకాశం వచ్చింది. నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను.
నువ్వు అట్లా అనకు, ఇప్పుడే పో
హ్మ్. అయిపోతది.
<laughs>
అట్లా మళ్ళీ హైపో సింపతి ఏమంటారు సింథసిస్లో పడకు.
హ్మ్. ఓకే.
అట్లా నిన్ను రప్పించుకొని ఏం చేస్తావు చెప్పు.
<chuckles>
నేను వెళ్ళాలి అక్కడికి.
అట్లా నువ్వు నువ్వు వెళ్ళాలి.
ఆ! నేను వెళ్ళాలి.
ఇప్పుడు చూడు, ప్రతిరోజు ఉద్యోగానికి పోతుంటే తండ్రి రప్పించుకున్నాడా పైసలు రప్పించుకుంటున్నాయా?
పైస్ నా జాబు నా డ్యూ అంతే సాలరీ.
ఆ అవసరం రప్పించుకుంటుంది. అట్లా నీకు నిజంగా అరుణాచలంలో మీ హెడ్ ఆఫీస్ ఉందనుకో, వారం వారం పోతాం.
హ్మ్. అంతే.
అట్లా అంటే అవసరం ఏదో రావాలి, వస్తే మనం పోతాం అంతే.
<chuckles> అది.
ఏదేమైనా
అందుకనే నాకు.
మంచి టైం అది అరుణాచలం వెళ్ళేటప్పుడు చెప్పండి.
నేను తప్పకుండా చెప్తా.
నేను ఒక టూ డేస్ ముందు.
అదే అనుకుంటున్నాం, కలిసి వెళ్ళే కార్యక్రమమే కానీ కలిసి వెళ్ళడమే కానీ కలిసి ఎంటర్టైన్ చేసుకుంటూ పోవడం కాదు.
ఆ, ఉమ్.
అంటే ఎవరి తిప్పల వాళ్ళు సీట్లో కూర్చుని పోవడం తప్ప కలిసి భజన చేసుకుంటానో అట్లా కాదు.
సరే, అంతే అంతే అంతే. సరే, ఎవరి సహజతత్వం సహజత్వం అన్నారు కదా, అట్లానే అంతే.
అట్లా మంచి పాట చెప్పేదన్నా.
ఎప్పుడు ఇంట్లో చాలా వస్తాయి, ఇప్పుడు నాకు గుర్తుకొస్తలేదు.
ఇదేం పాట?
ఏం పాట చెప్పు డాడీ ఏదైనా.
కొత్త బంగారు లోకం, కొత్త బంగారు
అలాగే
నువ్వేదైనా పాట చెప్పు.
చెప్పు డాడీ.
ఒకటి సాంగ్ చూపిస్తా.
అది చూపించకు, టెక్నాలజీ చూడదు, నీ మైండ్ నుంచి చెప్పు.
ఆ, నీకు తెలియకపోవచ్చు.
ట్రై చేస్తా, లేకపోతే తెలిసిన పాట చెప్పేదన్నా.
నీకు తెలియని పాట చెప్పు.
రీసెంట్గా వచ్చింది ఏదైనా?
నాకు బాగా నచ్చింది కడల, అది అది నాకు టెరిఫిక్.
ఆ, అదే.
నాకు
విజిలేసావా? వేయలేదా?
కాలాలు మారినా తర్వాత ఇంకొన్ని మొక్కలు మీరు మనీ ఇచ్చారు కదా, మంచి పూల మొక్కలు. మేబీ ఇప్పుడు నాకు తెలిసి ఒక పదమూడు పద్నాలుగు రకాల మొక్కలే మనకు కనిపిస్తున్నాయి, అంటే ఫ్లవర్స్ వచ్చేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని ఏమో పేరు తెలియదు మనకి. ఇప్పుడు మన దాంట్లో ఉన్న ఆరేడు మొక్కల పేర్లు మనకు తెలియదు. ఇట్లా ఏదో ఇట్లా రకరకాల పూలు వచ్చి ఇట్లా ఉన్నాయి.
ఉసిరి ఉందా? ఉసిరి ఉన్నాయా?
ఉసిరి పెడదాం ఒకటి, నిన్న తీసుకురా.
నేను తీసుకొస్తాను. మాకిప్పుడు నర్సరీ తెస్తే నేను నెక్స్ట్ టైమ్ నిమ్మ ఉంది.
నిమ్మ నిమ్మ పెట్టాం, నిమ్మ పెట్టాం.
అటు పక్కన గోడ ప- అటు పక్కన పెట్టుకోవాలి కానీ అటు పడకుండా ఇటుపై ఇటు పడేటట్టు పెట్టుకోవాలి.
ఉసిరికాయలా
లేదంటే అదొక గొప్ప అయిపోతుంది.
అది ఎప్పుడు పెరుగుతుందో.
అయినా
కానీ కరెక్ట్, ముందే ఆలోచించి పెట్టాలి. You are right, yes,
ఖచ్చితంగా మరి అవునా కాదు?
వస్తాయి. ఒక ఐదారు సంవత్సరాలకి వస్తాయిరా.
hundred percent.
ఆ, గోడకి కొంచెం అట్- అంటే ఇక్కడ ఇది ఎంత ఏరియా పూలది పెట్టి అటువైపున కొంచెం అలాంటివి పెట్టు.
అవును అవును పెడదాం.
నువ్వు కరివేపాకు పెట్టావు చూసావా అక్కడ?
కరివేపాకు, తర్వాత నిమ్మ, దానిమ్మ పెట్టాలి ఒకటి ఖచ్చితంగా.
నిమ్మ, దానిమ్మ, ఉసిరి, జామ కూడా.
జామ పెడదామా? జామ
ఇక అక్కడ జాగ ఎక్కడ ఉంటుంది? మీరు ఇన్ని పళ్ళ చెట్లు పెట్టిన తర్వాత
ఏ మస్తుంది. రెండు రెండు పెట్టాలి, చాలా ఉంది స్పేస్, నీకు అది తెలుస్తలేదు. అట్లా సరేలే పెట్టి చూద్దాం.
గొప్ప.
At least we have some place. మనది కాకపోయినా స్వేచ్ఛ అయితే ఉంది దాని పట్ల.
బొప్పాయి, బొప్పాయి, అవును అవును, వస్తాయి, మాకు వస్తాయి, నేను తీసుకొస్తాను.
అలాగే ఓకే, మళ్ళీ టాటా బాయ్ బాయ్ చెప్పు,
Thank you very much. Tata, bye bye.
Bye bye.
సెలవు. సో మళ్ళీ కలుసుకుందాం ఒక టూ మంత్స్ తర్వాత.
Thank you.
Arunachalam అది ఫిక్స్ అయినప్పుడు నేను ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తా, లేదా ప్రతి టాక్లో దాని ప్రస్తావన తీసుకొస్తాను.
నాకు నాకు
ఎట్లా కొట్లా నీ చెవులో పడుతుంది
నెంబర్లు సేవ్ చేస్తున్నాయా?
ఎప్పుడో. అంటే అమ్మ ఎప్పటి నుంచో నాకు
నంబర్ ఉంది. ఆ నంబర్ మీరే నువ్వే ఇచ్చినావు తల్లి మలక్పేట ఉన్నప్పుడు.
ఆ, అంటే సే మీ నెంబర్ తన దగ్గర సేవ్ అయి ఉంటే
సేవ్
ఆహా.
చెప్పొచ్చు.
సేవ్ అయింది.
సాయి డాడీ నేను.
ఆపేనా?
ఆపేసి.